ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. వేదిక మీద ఉన్న మన జిహెచ్ఎంసీ కమిషనర్ అశ్విని తానాజీ గారికి, అలాగే కార్పొరేటర్ రంగి సునీల్ గారికి, అండ్ ఈ సంతోష్ బాబు, డి రవికిరణ్ అండ్ సతీష్ గారికి, టిఎన్జిఎస్ జనరల్ సెక్రటరీ సోమన్న గారికి, సీనియర్ నాయకులు పూర్ణచంద్ర గారికి, చింతా రమేష్ గారికి, కృష్ణమూర్తి గారికి, అలాగే కృష్ణారెడ్డి గారికి, అన్ని విధాల నన్ను ఆదరించి గెలిపించిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఆ రోజు నేను పొలిటికల్ గా దిగుతా అనుకోలేదు, కానీ ఫండ్స్ వచ్చిన రోజు మా కేఆర్ ఫౌండేషన్ అంటే మా మదర్ తల్లి పైన తల్లి పైన తండ్రి పైన పెట్టిన ఫౌండేషన్ ద్వారా నేను, కృష్ణారెడ్డి, హరిబాబు, తర్వాత పూర్ణ వచ్చిన అవకాశం భూషణ్ ఎక్కడ, భూషణ్, నేను అందరం కలిసి చాలా చాలా హృదయ హృదయకరంగా ఉండే ఈ జవహర్ కాలనీ అందరికీ అసలు ఉదయం వచ్చేసరికి రాత్రి వస్తే అయితే భయంకరంగా నీళ్లు దారుణంగా, అంటే తొమ్మిది ఫీట్ల పైన పోతున్నాయి అనుకుంటా, తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల పైన నీళ్లు పోతుండే. ఒక వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయారు. సో ఆ సందర్భంలో ఫుడ్ ఎట్లా పంపాలి అనేది చాలా కష్టపడి యువకులందరూ వచ్చారు నాతో. ఆ రోజు యూత్ అంతా వచ్చి ఒకరి చెయ్యి ఒకరు దాటించి అన్నం పంపించడం జరిగింది. అక్కడ కొండమురళి గెస్ట్ హౌస్ రోడ్ నుండి ఇటు ఇటు సైడ్. సో ఆ తర్వాత ఎక్కడ చూసినా బురదనే, మొత్తం బురద నిండిపోయింది ఇళ్లలో. పాపం చాలా దారుణంగా ఉండే. ఆ రోజు లంచ్ వరకు కూడా అందరూ బిక్కు బిక్కున ఎదురు చూసుకుని ఉంటే ఆ రోజు ఫుడ్ సప్లై చేసి వారి నా అంతు శాయశక్తుల ప్రయత్నం చేసి ఆ రోజు వారికి భోజనాలు అందజేయడం జరిగింది. దాని తర్వాతనే ఒక నిర్ణయానికి వచ్చిన ఎలక్షన్లో నిలబడదాం, ప్రజలు ఆదరిస్తే తప్పనిసరిగా గెలుస్తా అనే ఒక దృఢ సంకల్పంతో మీ అందరూ ఆశీర్వాదంతో గెలిచాను. మీ అందరికీ కాలనీ ప్రెసిడెంట్లకు అందరూ నన్ను ఆహ్వానించి ప్రతి ఒక్కరూ మాట్లాడండి, మీరు నిలబడండి, మేము తప్పనిసరిగా మీకు అండగా ఉంటామని అన్ని కాలనీలు. ఎందుకంటే నాకు చాలా మంది పాత పరిచయస్తులు ఉన్నట్లు ఎవరు కూడా నో అనలేదు, అందరూ కూడా పిలిచి మా పిల్లలు, మా ఫ్యామిలీ, మా కోడలు అందరూ వచ్చినా కూడా అందరూ కూడా ఆదరించి మహిళలందరూ కూడా ముందు నిలబెట్టి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
గాడి తప్పిన వ్యవస్థను, అంటే ఆర్థిక వ్యవస్థ అంతా గాడి తప్పిపోయింది. తెలుగులో ఒక సామెత ఉంటది, హిందీలో అంటారు, ఖానా ఖాయబాద్ జూటే ఆసే కవ్వే మారితో దో దాగ దానే గిరేతో కవ్వ ఖాతా అని. అంటే ఎంగిలి మెతుకులతో కూడా కాకి నిశ్చయం అంటే నాలుగు మెతుకులు పడితే కాకి తిందామని ఆశిస్తుందట. కానీ ఈ ప్రభుత్వం ఏలు ప్లేటు అంతా నాకి మొత్తం ఆర్థిక వ్యవస్థను సర్వ నాశనం చేసిపోయింది. ఇది ఫ్యాక్ట్. ఇది శ్వేతపత్రం కూడా అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. ఎంత దారుణం అంటే ఏ వ్యవస్థలో తీసుకున్నా అప్పులే, ఏ వ్యవస్థ తీసుకున్నా ఇరిగేషన్ తీసుకోవాలి అందులోనే అప్పులు, ఏ అంటే ఆర్అండ్బి అందులో అప్పులు. చాలా మంది పాపం ఆత్మహత్యలు చేసుకున్నారు. సర్పంచులు ఏదైతే గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమంలో ముందుపడి కట్టి డబ్బులు వస్తాయని ఇప్పటి వరకు రాలేదు. మొన్న అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున మీ అందరం కూడా ముక్త కంఠంతో ఎవరైతే చిరు కాంట్రాక్టర్లు ఉన్నారు, ఇప్పుడు సునీల్ ఉన్నాడు ఇక్కడ, సునీల్ చాలా రోజుల నుండి అభివృద్ధి దిశలో పనులు చేసుకుంటూ కొన్ని కట్టిండు, కొన్ని వారి బిల్లులు ఉన్నాయనుకుంటు పెండింగ్ నాకు తెలుసు. సో ఇలాంటి చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని ఉద్దేశంగా పెద్ద కాంట్రాక్టర్లు నాకు ఫస్ట్ చిరు కాంట్రాక్టర్లకు ఏమన్నాం తప్పనిసరిగా నిన్న మా భట్టి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చేసిండ్రు. పది లక్షలు కోటి రూపాయలు ఉన్న అందరికి కూడా ఇమీడియట్లీ తక్షణమే వారికి శాంక్షన్ చేస్తా అన్నారు. చాలా మంచి పరిమాణం. అలాగే ఏదైతే ఈ ఈ రోజు చాలా ఇంపార్టెంట్, ఇంకో పైన కూడా ఇంకో బ్రిడ్జ్ ఉంది, అది పర్మిలా ఖాన్ బ్రిడ్జ్. దాన్ని కూడా అతి త్వరలో మేడం वो भी बहुत मुश्किल है, वहाँ भी అడిలే అంటే అది మనకు వాటర్ లోను పోయే విధంగా లేదు. పెద్ద ఫ్లడ్ వస్తే నెక్ బాటిల్ నెక్ అంటాం కదా మేడం, అట్లా ఉంది అది కూడా. దాన్ని కూడా ఆ ఓల్డ్ బ్రిడ్జ్ చాలా పాతది, దాన్ని కూడా తక్షణమే మనం ఎస్టిమేషన్ తీసుకొని చేయాలి మేడం. ఎందుకంటే వాటర్ ఫ్రీగా పోతే కాలనీలకు రావు. ఆ రోజు జవహర్ కాలనీ మొత్తం మునిగిపోయింది అనుకుంటా. రైట్ సైడ్ రోడ్డుకు లెఫ్ట్ సైడ్ నీళ్లు వచ్చినాయి కానీ రైట్ సైడ్ అంతా మొత్తం ఇళ్లలో ఓ పది ఫీట్ల నీళ్లు. నాకు ఒక ముస్లిం ఫ్యామిలీ పాపం, నేను ఇంట్లో పోయినా, ఇక్కడనే ఉండే, చేతుల మీద ఎత్తుకొని పైకి తీసుకొని గోడల మీద పూసుకున్నారు. చాలా బిక్కు బిక్కుమని పోయి చూశాను వాళ్ళను. అలాంటి దారుణమైన పరిస్థితి ఉండే. సో తప్పనిసరిగా మన ప్రభుత్వం వచ్చినాక తక్షణమే మన నాయిని రాజేందర్ రెడ్డి ప్రెస్టేజియస్ గా తీసుకున్నాం. మేము బ్రిడ్జ్లను ఫస్ట్ పెద్దగా చేస్తేనే ఈ సమస్య పోతుంది. ఇల్లు కూలగొట్టేదానికంటే ఫస్ట్ ఉన్న బ్రిడ్జ్లను తర్వాత కల్వర్ట్నంతా క్లీన్ చేస్తే, అంటే ఈ పెద్ద మోరి ఏదైతే ఉందో అంత ఆక్రమణ చేసుకున్నారు. దీన్ని ఫస్ట్ దానికంటే దృష్టి ఈ బ్రిడ్జ్లను పెద్దగా చేస్తే వాటర్ ఫ్లో పోతుంది. అంటే మనకు మెయిన్ గా అడిగి నయీం నగర్ బ్రిడ్జ్ ఉంటుంది. అది ఇమీడియట్లీ పాపం రోజు ఆయన రెండు రోజులకు ఒకసారి అందరినీ పోయి అక్కడ కూర్చొని ఆ బ్రిడ్జ్ త్వరలో మొన్న వర్షాలు పడ్డాయి, అది కూడా భయమైంది మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ ఎక్కడ కాలనీలకు ఏ కాలనీలో నీళ్ళు వస్తున్నాయి. కానీ అదృష్టం కొద్దీ దేవుడి దురదృష్టం దీవెనలతోనో మరి ఏదో ఆ నీళ్ళైతే సాఫీగా వెళ్ళిపోయినాయి. ఈ బ్రిడ్జ్ కావడం ఆ బ్రిడ్జ్ కావడం మొత్తానికి.